రామ్మూర్తి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, రామ్మూర్తి గారు ఒక్క నిమిషం, రామ్మూర్తి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేము కట్టిన మిత్తులు ఎవరు కడతారు? మిత్తులు ఎవరు కడతారు?
Nanda Reddy గారు, రైతుల లెక్క తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతమంది రైతులకు ఒక పాయింట్ ఏంటంటే 40,000 కోట్ల రూపాయల రుణమాఫీ 40,000 కోట్ల రూపాయలు 2 లక్షల రూపు రుణమాఫీ చేస్తాం, సోనియా గాంధీ పుట్టినరోజు కానుకగా రైతులకు రుణమాఫీ చేస్తామంటూ ఆనాడు చెప్పడం జరిగింది. అందరు పోయి అకౌంట్ డబ్బులు తీసుకోండి, లోన్లు తీసుకోండి అని చెప్పేసి. అయిన తర్వాత ఓవరాల్గా ఈరోజు మూడో దఫా రుణమాఫీ కూడా జరిగిపోయింది. ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు ఓవరాల్గా చూసుకోండి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏం క్లెయిమ్ చేస్తుంది? మీ మొదటి దఫా ఇచ్చిన దాంట్లో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తేనే 17,000 కోట్లు అయినాయి. మీరు మూడు దఫాలుగా చేసి ఏదో ఆర్భాటం చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగట్లేదు అన్నది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో ఈ పాయింట్ ఎట్లా చూడాలి? ఇంకా మోరోవర్ వీళ్ళు చెప్పిన దానికంటే 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ కంటే కూడా ఇంకా చాలా తక్కువ ఉంది. చాలా అంటే ఆల్మోస్ట్ 9-10 వేల కోట్ల రూపాయల వరకు తక్కువ ఉంది. ఈ టెక్నికల్ ఇష్యూస్ను ఏమున్నాయి, ఇట్లో బెంచ్ మార్క్స్ ఏమున్నాయి? ఈ బెంచ్ మార్క్స్ గతంలో చెప్పలేదు, ఇప్పుడు బెంచ్ మార్క్స్ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇంకొకటి, బీఆర్ఎస్ పార్టీకి ప్రజల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఈ రోజు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు గుర్తు రాలేదు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి ప్రజల కష్టాల గురించి మాట్లాడతారా? మీకేం అర్హత ఉంది? రైతులకు మేము చేస్తున్నాం, ప్రజలకు మేము చేస్తున్నాం, ఇది ప్రజాపాలన. ఇక బీజేపీ పరిస్థితి చెప్పాల్సిన అవసరం లేదు. దానిపైన కూడా గతంలో ఎన్నికల ప్రచారంలో గాడిద గుడ్డు ఏదైతే ఇచ్చారో ఇప్పటికి కూడా అదే ఇచ్చారంటున్నారు. 8 మంది ఎంపీలు ఉన్నా కానీ, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా కానీ. ఇది ఈరోజు ముఖ్యమంత్రి చెప్పిన మాట.
ముందుగా inews ప్రేక్షకులకు, తోటి మిత్రులకు, భారతదేశ ప్రజలకు 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
నిజంగా గిట revanth reddy అనేటటువంటి ఒక పర్సను, నేను లాస్ట్ డిబేట్లో చెప్పిన, అరే రైతుల కోసం మంచి చేస్తున్నటువంటి ఒక ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ఇచ్చి నెరవేర్చలేదు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చి నెరవేరుస్తున్నది అని రైతులు భావించినారు. కానీ ముఖ్యమంత్రి తన వంకర బుద్ధిని ఈరోజు స్పష్టంగా చూపించినాడు ప్రజలకు. జనరల్గా 15 ఆగస్టు ఏదైతే ఉన్నదో, దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు ఏదైతే ఉందో, telangana కు 1948 సెప్టెంబర్ 17 రోజు వస్తే భారతదేశానికి ఆగస్టు 15 రోజు వచ్చినది. నిజంగా గిట ఈ రోజు నేను అన్ని రాజకీయ పార్టీలను వ్యతిరేకిస్తున్నా. ఇది నా వ్యక్తిగతమైనటువంటి ఒక జీవితానికి సంబంధించినటువంటి ఒక విషయం. ఎందుకు వ్యతిరేకిస్తున్నా అంటే, ఈ దేశ స్వాతంత్రం కోసము కొన్ని లక్షల మంది ప్రాణాలు అర్పిస్తే కానీ ఈ దేశానికి స్వాతంత్రము రాలేదు.
స్వాతంత్రం రాలేదు. అవును.
ఈరోజు 15 ఆగస్టు రోజు నీ గప్పాల కోసమో, నీ కాంగ్రెస్ ప్రభుత్వం కోసమో, నీ వ్యక్తిగత జీవితాల కోసమో మీరు మీటింగు పెట్టాల్సినటువంటి ఒక అవసరం లేదు. ఈ రోజు దేశానికి స్వాతంత్రం వచ్చినది ఈ దేశ ప్రజలను ఉద్దేశించి, ఈ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి, విద్యార్థులను ఉద్దేశించి, మేధావులను ఉద్దేశించి, ఈ దేశం కోసం ఎంతమంది ఏ విధంగా త్యాగం చేసినారో వాళ్ళ కుటుంబాలను దొరకబట్టుకొని మనం సన్మానించుకునేటటువంటి ఒక రోజు ఈ రోజు. అరే మీరు విద్యా వ్యవస్థ చూడండి, ఏ స్కూల్లో గిట్ట కనీసం ఉపన్యాస పోటీ లేవు, వ్యాసరచన పోటీ లేవు. దేశం గతంలో ఏం జరిగిందో తెలియదు, అంతకుముందు ప్రజలను ఏ విధంగా హింసించిరో తెలియదు, అప్పుడున్నటువంటి ఒక గత ప్రభుత్వాలు ఏ విధంగా హింసించినాయి, స్వాతంత్రం కోసం ఎన్ని సంవత్సరాల నుండి పోరాడినాం, పోరాడిన తర్వాత మనకు స్వాతంత్రం వచ్చినది. ఒకవేళ ఇప్పుడు స్వాతంత్రం కోసం ప్రజలకు మనము చెప్పలేకపోతే రేపు వాళ్ళను మనము గుడ్డి పక్షుల్లాగా తయారు చేస్తున్నాం ప్రజలను, విద్యార్థులను. ఇలా ఏ స్కూల్ కన్నా వెళ్ళండి, కనీసం స్వాతంత్ర దినంలాగా ఉన్నదా ఈరోజు? ఏ కాలేజీ కన్నా వెళ్ళండి, నేను మా పాప వాళ్ళ కాలేజీకి వెళ్ళినా, ఎక్కడో కాదు ఇక్కడనే బీవీఆర్ఐటి ఉమెన్స్ కాలేజీ, కనీసం కాలేజీలో పిల్లలు ఎవరు లేరండి, 20-30 మంది లేరు. ఎందుకు అసలు ఇంత నిర్లక్ష్యం విద్యా వ్యవస్థలను? ఎందుకు పిల్లలకు నేర్పాల్సినటువంటి ఒక బాధ్యత ఏమున్నది? మనం ఫస్ట్ నుంచే కదా ఈ దేశం మనది, ధర్మం మనది, దేశం కోసం పనిచేస్తేనే ఈ దేశం నిలబడుతుంది. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి చూడండి, అదేవిధంగా బంగ్లాదేశ్ పరిస్థితి చూడండి, పాకిస్తాన్ పరిస్థితి చూడండి. అంతర్గతంగా సమస్యలు వచ్చినప్పుడు, బహిర్గతం నుండి సమస్యలు వచ్చినప్పుడు ఈ దేశం కోసం కొట్లాడేటువంటి ఒక విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి ఒక విద్యార్థి దశ నుండి నేర్పాల్సినటువంటి ఒక మనము నేర్పకుండా మన రాజకీయ ప్రలోభాల కోసం ప్రజలను, విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తున్నాం అని నేను చెప్తున్నాను.
బట్ ఇప్పుడు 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 రేవంత్ రెడ్డి పోయేటువంటి లైన్ రాజకీయ స్వలాభం కనిపిస్తోందా, ఇక్కడ ప్రజాపాలన కనిపిస్తుంది అనుకోవాలా?
ఎస్, revanth reddy, అరే ప్రజాపాలన ఎక్కడదండి?
వెళ్తున్నటువంటి తీసుకొస్తున్నటువంటి కుదుర్చుకుంటున్నటువంటి ఎంఓయూలు కానీ, ఆయన కలుస్తున్నటువంటి కంపెనీలు కానీ, 2-3 దేశాలు కూడా తిరిగి వచ్చారు. రేపు మళ్ళీ ఇంకా కూడా కొన్ని భేటీలు అవుతున్నారు.
నేనేమంటున్నా, ఇదంతా గిట ఆయన స్వలాభం కోసమే చేస్తున్నాడు. ఇది ఖచ్చిత తత్వంతో చెప్తున్నాను నేను.
సో రైతు రుణమాఫీలో స్వలాభం ఏం కనిపించింది?
రైతు రుణమాఫీ గురించి గిట క్లారిటీ ఇస్తా. అయ్యార్ కే రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఒక రైతు బిడ్డవే కదా. ఇవాళ 4 లక్షల రూపాయలు నాకు అప్పు ఉన్నది, మా అమ్మ పేరు మీద ఒక 3 లక్షలు ఉన్నది, నా అయ్య పేరు మీద ఒక 3 లక్షలు ఉన్నది, మొత్తం 5,80,000 రూపాయల రుణం ఉన్నది. మరి ఒక్క రేషన్ కార్డు మీద నువ్వు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తావు కదా, నువ్వు మిగతా 1,00,000 రూపాయలు కడితేనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే ఇప్పుడు నేను యాడికి పోయి కట్టాలి రేవంత్ రెడ్డి అంటున్నా. ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు కట్టకపోతే నా 2 లక్షల రుణమాఫీ కాదు కదా. అంటే నేనంటే నా గురించే కాదు, ప్రజల గురించి మాట్లాడుతున్నా.
సో ఇప్పుడు ఈ మిగిలిపోయిన బడ్జెట్ కూడా అట్లాంటి కేసెస్ అంటున్నారా?
అంటే నేను ఏమంటున్నా, ఇప్పుడు 2 లక్షలు ఇస్తే వాళ్ళు ఏదన్నా కొంచెం మంచో చెడో ముందుకు పోతారు తప్ప, వాళ్ళు ఇప్పటిదాకా దున్ని నారేసి తుకం పోసి ఎరువులేసి రకరకాలైనటువంటి ఒక పెట్టుబడులు పెట్టి నీ బ్యాంకోనికి 1,00,000 రూపాయలు మళ్ళా 3 రూపాయల వడ్డీకి తీసుకొచ్చి కడితే వాడు రేపు పొద్దుగాల నీకు ఆ రుణం ఇస్తాడో ఇయ్యడో తెలియనటువంటి ఒక పరిస్థితుల్లో పెద్ద రైతులు గిట్ట కొట్టుమిట్టాడుతున్నారు. దీన్ని ఇమీడియట్లీ విరమించుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రేషన్ కార్డుకు ఒక్కరికే ఉన్నట్టయితే కుటుంబంలో ముగ్గురు ముగ్గురు ఏర్పడ్డారు, మూడు మూడు కుటుంబాలు ఏర్పడ్డాయి.
గతంతో పోలిస్తే నందారెడ్డి గారు, ఇప్పటి వరకు రుణమాఫీ అయినటువంటి రైతుల సంఖ్య 22,37,848 మంది రైతులు లెక్క ప్రకారం. సో దీంట్లో 17,934 కోట్ల రూపాయలు ఇప్పటికి రుణమాఫీ జరిగింది. సో ఇది హర్షించదగ్గ విషయం అనుకోవాలా ప్రస్తుతానికి?
హర్షించదగ్గ విషయం ఎందుకైతుందండి? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈరోజు బహిరంగ సభలో 31,000 కోట్లు రుణమాఫీ చేసినామని చెప్పేటటువంటి ఒక ఇంతకన్నా దౌర్భాగ్యం ఏముంటుందండి? ఒక ముఖ్యమంత్రి హోదాలో అబద్ధం ఆడుతున్నటువంటి ఒక నాయకుడిని రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ముఖ్యమంత్రి యాక్సెప్టెడ్ చేస్తారో అది ఆయనకే చెల్లు.
బట్ దీనికి దీని కంటిన్యూషన్ ఏం చెప్తారు? ఒక్క నిమిషం, ఎందుకంటే ఇది ప్రజల్లోకి వెళ్తుంది.
ఇంకొకటి సార్, నేను ఒక నిమిషం, నేను మాట్లాడింది మీరు మాట్లాడాల్సిన నిన్న నేనేమంటుండా, మూడు మూడు రేషన్ కార్డులు ఉండాల్సినటువంటి ఒక కుటుంబాలలో ఒకే రేషన్ కార్డు ఉన్నది. వాళ్ళ అన్నదమ్ములు ఏర్పడి 10 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఇవ్వలేదు కదా, మరి అలా రైతు రుణమాఫీ రేషన్ కార్డు నువ్వు లింకు పెట్టినావు కదా. నా దగ్గరికి ఒక ఎస్టీ ఆయన వచ్చి, మేము మొన్న ఒక గ్రామంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాం. మీటింగ్ ఏర్పాటు చేస్తే ఒక ఎస్టీలో ఒక ముగ్గురు అన్నదమ్ములు వచ్చినారు. వచ్చి మా ఫాదర్కి ఒక్క ఆయనకే ఒక రేషన్ కార్డు ఉన్నది, ఒక రేషన్ కార్డు మేము అప్పుడు చిన్నగా ఉన్నాము, వాళ్ళకి మాత్రమే రుణం పంపవుతుంది, మాకు ఇద్దరికి అయితే లేదు. ఇంకొక ఆయన వచ్చినాడు. ఇంకొక ఆయన వచ్చి ఏమన్నాడంటే, అరే మా పాస్బుక్ ఉందన్న, ధరణి లేదో మా పక్కోడు ఏదో చిన్న కేసు పెడితే దాన్ని ప్రొబిటర్ లిస్ట్లో ఉన్నది, ఆ ప్రొబిటర్ లిస్ట్ తీయని కారణం చేత రుణమాఫీ అయితే లేదు అంటున్నారు. ఒక ఆయన వచ్చినాడు, అన్న మేము మామిడి తోట పెట్టుకున్నామే, నిజంగా గిట్ట మేము కష్టపడి పండిస్తున్నామే, మాకు ఈసారి పంట పండలేదు, పూత రాలిపోయినది, పిందె రాలిపోయినది, రకరకాల ఇబ్బందులు పడుతున్నాము, మాకు రుణమాఫీ ఇవ్వట్లేదు, దీర్ఘకాలిక పంటలకు ఓన్లీ స్వల్పకాలిక పంటలకే రుణమాఫీ చేస్తారు. ఇట్లా ఏదో ఒకటి చెప్పి 40 లక్షల రైతులు ఉన్నటువంటి ఒక telangana రాష్ట్రంలో నువ్వు కేవలం 20 లక్షలకు కుదించుకొని నువ్వు 31,000 రూపాయల కోట్లు మాఫీ చేసినని చెప్పి ఒక అబద్ధమైనటువంటి ఒక అబద్ధాన్ని గిట నిజమని ప్రజలను నమ్మించేటటువంటి ఒక ముఖ్యమంత్రిని ఈ రేవంత్ రెడ్డిని చూస్తున్నాను నేను అనుకుంటున్నా. ఇప్పటి వరకు rythu bharosa దిక్కులేదు. అదేవిధంగా ఇప్పటి వరకు
దీనికి కూడా రేవంత్ రెడ్డి వాళ్ళు చెప్పడం జరిగింది, rythu bharosa కూడా తొందరలోనే మొదలు పెడతామని చెప్పేసి. దరిదాపు 9,000 ఒక నిమిషం సత్యం గారు, అంద సత్యం గారు.